Good morning మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Maya cooking video చేసి చాలా రోజులు అయింది కదా. నార్మల్గా మీకు స్ట్రెస్ వస్తే ఏం చేస్తారో కానీ నాకు స్ట్రెస్ వస్తే కుకింగ్ వీడియో చేస్తాను. కాబట్టి ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో loose prawns. ఒరే మొన్నేమో చికెన్ లాలీపప్పులు చేసో బిస్కెట్ అయ్యింది, దానికి ముందు ఏదో చేసో బిస్కెట్ అయ్యింది అని అనుకోవచ్చు, ఎందుకంటే అది బిస్కెట్ అయినాయి కాబట్టి మీరు అనుకోవడం తప్పలేదు. అయితే ఈరోజు నా సొంత ప్రయోగం కాదు, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు wish my foods bro channel చూసి చాలా కుకింగ్ వీడియోలు చేసి అప్పుడు చాలా సక్సెస్ అయినాయి. ఎప్పుడైతే మనం ఓన్గా చేస్తున్నామో బిస్కెట్ అయింది కాబట్టి బ్రో వీడియో చూసి loose prawns చేయబోతున్నాం. ముందు చెక్ చేద్దాం బ్రో దాంట్లో loose prawns ఉన్నాయో లేవో. విష్ my foods viewers ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కూడా తన వ్యూవర్నే. ఇప్పుడు ఉంది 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 Just three minutes.
Hello foodies.
మనం అంటే ఎనిమిది నిమిషాలు పెడతాం, వాళ్ళందరూ మూడు నిమిషాలే పెడతారు.
తప్ప మరి ఏ స్టేట్లోనూ ఈ loose prawns అంత ఎక్కువగా చూడలేదు. ఆల్మోస్ట్ ఆల్ అసలు
మన తెలుగు రాష్ట్రాలు తప్ప ఎక్కడ కనబడదు ఇది. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ప్రాన్స్ తీసుకున్నాం.
ప్రాన్స్ తీసుకోండి.
బాగా మరిగిపోతున్న నూనెలో వేపాలంట, స్పూన్తో అటు ఇటు కదపకూడదంట. చాలా ట్రిక్లు చెప్పాడు అన్నయ్య, ట్రై చేద్దాం. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ వీడియోలు చూసి కుకింగ్ చేస్తే ఎలా ఉండదు అనేది ఈ వీడియోలో చూద్దాం మనం. వాళ్ళకి బాగా వస్తుంది, మనకి ఎలా వస్తుందో తెలీదు. కాబట్టి ముందుగా అన్నయ్య ఏం చెప్పాడంటే రొయ్యలు, ఇదిగోండి మాయ రొయ్యలు తీసుకున్నాం. తక్కువ రొయ్యలు తీసుకున్నాను, ఎందుకంటే తెలుసు కదా మన టాలెంట్, అందుకని ఎందుకని చెప్పేసి రిస్క్ తక్కువ రొయ్యలు తీసుకున్నాను. దీనికి మా వాళ్ళు ఆల్రెడీ పైన అవి కూడా కట్ చేసేసారు, నీట్గా కడిగేసుకున్నాను మాయా. ఆ వీడియోలో అన్న ఎలాగైతే చెప్తాడో అలాగే చేస్తాను, చూద్దాం బాగా వస్తుందో లేదో.
ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వైట్ పెప్పర్.
ఆగోగోగు, పావు టీ స్పూన్ పసుపు, ఇదిగోండి పావు టీ స్పూన్ పసుపు కరెక్ట్గా వేస్తున్నాను మాయ. తర్వాత లాస్ట్లో నువ్వు అక్కడ కరెక్ట్గా లేదు అందుకే బాగాలేదు అనకండి, ముందు వీడియో చూసి మరి వేస్తున్నాను, మీకు వినిపిస్తున్నాను. పసుపు
ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వైట్ పెప్పర్ పొడి, ఒక టీ
ఒక టీ స్పూన్ వైట్ పెప్పర్ పొడి, ఒక టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ కరెక్ట్గా వేసాను. నెక్స్ట్
ఓ టేబుల్ స్పూన్ మైదా, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి
ఒక టేబుల్ స్పూన్ మైదా అనే చెప్పినట్టు ఒక టేబుల్ స్పూన్ మైదా,
రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి ముందు నెమ్మది
రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ రెండు. ఇప్పుడు దీన్ని మెల్లగా కోట్ చేసుకోమని చెప్పాడు అన్నయ్య. మెల్లగా చేద్దాం, మెల్లగా మెల్లగా చేసాను. నెక్స్ట్ ఏం చేయాలి అన్నయ్య?
ఆ తర్వాత చాలా తక్కువ నీరు, కొద్దిగా ఉప్పు వేసి కోట్ చేయండి.
నెక్స్ట్ కొద్దిగా నీళ్ళు, ఎక్కువ వేసానా? ఎక్కువేం వేయలేదమ్మా, కరెక్ట్గానే వేసా. ఒక టేబుల్ స్పూను సాల్ట్ అన్నాడు కదా అన్నయ్య, సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మెల్లగా కలుపుకోమన్నాడు. మెల్లగా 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 చేసుకుంటే ఇలా అయింది అది. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు చెప్పన్యా,
ప్రాన్స్ పల్చని లేయర్లా కోట్ అవ్వాలి.
మనకు చిక్కగా అయింది.
ఇప్పుడు the most important tips జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నూనె బాగా వేడిగా ఉండాలి. హై
నేను చెప్తున్నానండి, నూనె బాగా వేడెక్కేయాలంట. ఆ వేడిగా ఉన్నప్పుడే ఈ ఈ ప్రాన్స్ వేసేసి ఆ వేడి మీదే చెయ్యాలి. వెంటనే గరిటెట్టు ఒక నిమిషం దాకా కదపకుండా ఉండాలి, లేదంటే కదిపితే ఆ మసాలాలు రొయ్య నుంచి పక్కెళ్ళిపోతాయి. అది yes, I got it. Next gas వెలిగించి, కిచెన్ ఏంట్రా అంత అందంగా ఉంది అనకండి, మరి మనం కిచెన్లో అడిగెట్టామంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులో నూనె వేసాను. ఇప్పుడు ఇది పెద్ద మంట వచ్చేదాకా అలా వదిలేస్తాను మాయ. అదే చిచి బాగా వేడెక్కేదాకా అలా వదిలేస్తాను మాయ. ఫుల్గా హీట్ అయిపోయింది మాయ. ఇప్పుడు ఒక్కొక్క రొయ్య వేసేసుకుందాం అందులో. ఆహా ఆహా, సూపరు సూపరు సూపరు. అన్నీ వేసి పడితే లేకపోతే రెండోసారి ఎవడేస్తాడు. ఇంకో మూడు రొయ్యలు సరిపెట్టేస్తే దూరే. అన్నయ్య దీన్ని అసలు కదపొద్దు, ఒక నిమిషం నిమిషంన్నర అలా వదిలే అని చెప్పాడు కాబట్టి అలా వదిలేద్దాం, అసలు గెలకండి నేను దీన్ని అలా. ఎందుకంటే రొయ్యలో నీళ్లు ఉంటాయి కాబట్టి పెద్ద మంట మీద పడితే ఆ నీళ్లు వచ్చినాయి వచ్చినట్టు ఆవిరైపోతాయంట. అది మ్యాటర్. నెక్స్ట్ ఉల్లిపాయల్ని, ఈ ఉల్లిపాయలు చూడండి చిన్న చిన్న ఎంత ఉన్నాయో, గోలికాయలు ఉన్నట్టు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నాడు. నా ముఖానికి దీనికన్నా చిన్న కూర చేత కాదు. సేమ్ అలానే పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద అంట, చిన్న చిన్న ముక్కలు ఓ నాలుగు నాలుగు పచ్చిమిరపకాయలు. సూపర్గా ఏగిపోయినాయి మాయా. అసలు మసాలా సెపరేట్ అవ్వలేదు చూసావా. మరి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే, వాళ్ళు చెప్పినప్పుడు మనం వినాలి. ఇప్పుడు దీన్ని సెపరేట్ పెట్టుకోవాలి. ఎక్కడ పెట్టాలి గిన్నెది? టీ అమ్మ పుల్లే వచ్చినాయి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా, ఇలాంటి వెల్లుల్లిపాయలు పైన తీసేసి చిన్న చిన్నవి కోసుకోమని చెప్పాడు అన్నయ్య. అది అలా చిన్న చిన్నవి కోసేసుకుని అన్నీ సెట్ చేస్తాం మాయా. రొయ్యలు వేపేసాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం. నెక్స్ట్ ఏం చేయాలో అన్నయ్య చెప్పింది ఏం చేసేద్దాం.
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నూనెని బాగా వేడి చేయండి.
రెండు టేబుల్ స్పూన్ నూనెని బాగా వేడి చేసి,
నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ సన్నని వెల్లుల్లి తరుగు, మూడు పచ్చిమిర్చి సన్నది.
ఓకే ఓకే,
ఈ రెసిపీలో ఎండు కారం ఉండదు. కారం అంతా
కారం ఉండదా? పచ్చిమిరపకాయ నుంచి వస్తుందా? ఓకే,
మీకు మరీ చాలా చప్పగా అనిపిస్తుంది, అసలు కారం లేకుండా ఎలా అని అనుకుంటే కనుక మిరియాలు కూడా అయినా వేసుకోవచ్చు.
ఏం చేయాలి?
కానీ ఎండు కారం తర్వాత క్రిస్పీగా వేపుకున్నటువంటి ప్రాన్స్
ఓకే డన్, అలాగా వేసేయాలంట. సేమ్ కదా, సేమ్ వచ్చినాయి కదా మనవి కూడా సేమ్ అలానే. అర్థమైపోయింది మనకి. ఇప్పుడు ఏం చేయాలంటే ముందు ఒక గిన్నె ఎట్టాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒకటి రెండు. మన దగ్గర కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువ వద్దు. ఓకే ఓకే ఓకే, చాలు ఇంక చాలు ఇంక చాలు. ఆ కొసర వేయకపోతే మనసు ఒప్పుకోదేంటో. పొగలు వచ్చేస్తున్నాయి ఏంటి, పొగలు వచ్చేస్తున్నాయి. వేసేద్దాం అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అమ్మో దూకేస్తున్నాయి ఏంటి.
కొంచెం వేగిన తర్వాత వేసామన్నాడు కదా, ఇలా పట్టుకుని toast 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 రొయ్యలను కూడా వేసేసి అది ఇలా పట్టుకుని ఇలా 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 ఇలా. మనకు కొంచెం కారం కావాలి కాబట్టి పెప్పర్ వేద్దాం, ఏమంటారు? కొంచెం కొంచెం అలా పైన పెప్పర్ జల్లుదాం. కావాలంటే జల్లుకోండి అని చెప్పాడు కాబట్టి అన్నయ్య, లేకపోతే జల్లేవాడిని కాదు నేను. అజునోమోటో వేయమన్నాడు కానీ మన దగ్గర లేవు, మరి ఏం చేస్తాం, వేయట్లేదు. ఇప్పుడు దీన్ని నీట్గా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒకటి అమ్మ సూపరు, చూడ్డానికి మాత్రం అద్దరిపోయింది. రెడీ అయిపోయింది మాయా. ఒక్కసారి ముక్క చూడండి. ఆహా, అసలు ఆ లేయర్ సెపరేట్ అవ్వట్లా దాని నుండి. తోపు ఫ్రై అయింది. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. టేస్ట్ చేస్తున్నా. రే నేనేనా వండింది? ఎవరు పెట్టారు? అరే మా చెప్తే నంబరు సూపర్ ఉంది. ఏ బాబాయ్ ఎంత బాగుందేంటి, ఎంత వచ్చేస్తుంది నాకు. రెస్టారెంట్ ఎట్టచ్చు నేను, సూపరు. కాకపోతే ఈ స్టఫ్ ఉంది చూసారా, అందులో ఉప్పు వేయమని చెప్పలేదు అన్నయ్య, చెప్పాడో గుర్తులేదు, అందుకనే నేను కూడా వేయలేదు. అది కొంచెం సప్పగా ఉంది కానీ ఓవరాల్గా taste peaks. I can't believe myself you know. అయ్యో అసలు నీసు వాసన కూడా లేదు మా. నెక్స్ట్ రెస్టారెంట్ మనమే చెఫ్ బాగానే అనుకున్నారు, నాకు అర్థమైంది, ఊరికే అన్నాను జోక్ ఫన్. సూపర్ వచ్చింది మా రెసిపీ మాత్రం. ఏం తినేస్తున్నారా?
స్వీట్ తెస్తున్నా.
loose prawns ఉండే తిని ఎలా ఉందో చెప్పు, త్వరగా చెప్పు.
లూజ్గా ఉంటాయా టైట్గా ఉంటాయా?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఇది పట్టుకో, చూడు ఎలా ఉంది, లుక్ ఎలా ఉంది చూడు.
ఓ ఓ my God,
మరే అలా ఉంటుంది.
తోకలా ఉంది. స్ప్రింగ్ ఆనియన్స్ వేయరా, స్ప్రింగ్ ఆనియన్స్.
తెత్తే ఎత్తాం, వేస్ట్ నా కొడక తెమ్మంటే లేవన్నావు.
నా నోట్లో స్వీట్ ఉందిరా.
త్వరగా తిను మరి.
అయినా నువ్వు ఎప్పుడు ఏంట్రా ఫస్ట్ ప్రయత్నం నా మీద చేస్తావు?
నేను ఆల్రెడీ తిన్నాను రా.
తిన్నావా? బాగుందిరా.
రెస్టారెంట్లో రెస్టారెంట్లో loose prawns ఉన్నట్లే ఉందా?
ఉందా కానీ టైట్గా ఉందేంటి? లూజ్గా పైన పిండి కొంచెం లూజ్గా చేయొచ్చు కదా, టైట్ అయిపోయింది.
నరికేస్తున్నావు రా. అలాగే ఉంటుంది అది.
బాగుంది. Ten eight out of ten.
ఎందుకు అనుకుంటున్నావు? నా సొంత రెసిపీ కాదు, విస్మై ఫుడ్స్లో చూసి చేసా.
ఎందుకు? నీకు ఏ రెసిపీ వచ్చాను రా, సొంత రెసిపీ కాకపోవడానికి నీకు ఏది రాదు ఎలాగో తెలుసు.
పగిలిపోద్ది. మొన్న మొన్న తినేసి పంది తిన్నట్టు.
ఆమెకి ఇవ్వు, ఇంకో ప్రాన్ తీసుకుంటానే.
లాలీపాప్స్ అది మా మ్యాటర్. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే నా ఛానల్లో నుంచి కాదు, విస్మై ఫుడ్స్ అన్న ఛానల్లోకి వెళ్ళి చూసి ట్రై చేయండి. అప్పుడప్పుడు యూట్యూబ్లో వీడియోలు చూసి కుకింగ్ ట్రై చేసినా బాగానే వస్తాయి. ఓ కొన్ని అబ్బో కొన్ని వేల మంది ఆడోళ్ళు ఇలాగే కుకింగ్ నేర్చుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు పెళ్ళిళ్ళు అయ్యి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.